నీళ్లు రాలేకపోతున్నాయి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. మీ అందరికి కూడా తెలుసు, ఇప్పుడు మన ఎల్లుండి కొండపోచమ్మ సాగర్ ఇనాగరేషన్ చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి గారు.
15 TMC.
అదేవిధంగా మల్లన్న సాగర్ నిర్మాణం జరుగుతూ ఉంది, ఇంకా దానికి కొంత టైం పడుతూ ఉన్నాడు. దాన్ని కడదామంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 200 కేసులు వేసారు. ఏది ప్రాజెక్టులు కడతామంటే కేసులు వేస్తూ ఉంటే కేసులను పోరాడుతూ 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 అయినా పని నడిపిస్తూ ఉన్నాడు. ఇలాంటి ఇప్పుడు అది ఒక్కరు వాళ్ళు కేసు వేయకపోతే ఇప్పుడు బ్రహ్మాండంగా ఆకునూరు పెద్ద గ్రామం, ఇది చైతన్యవంతమైన గ్రామం, హిస్టారికల్ విలేజ్. అలాంటిది ఇవాళ మనకు నీళ్ళు వచ్చేది. అలాంటిది ఇప్పుడు దానిపైన ఒక చట్టం తీసుకొస్తుంది మన ప్రభుత్వం. ఏంటంటే ఎక్కువ ప్రజలకు రైతులకు అవసరమైన మేరకు భూమి ఒగాలు ఇయ్యక కోర్టులో కేసేస్తే వాళ్లకు డబ్బులు ఇచ్చి డైరెక్ట్ డబ్బులను బ్యాంకులో జమ చేసి పనిచేసుకునే చట్టం తీసుకొచ్చే కార్యక్రమం చేయబోతుంది. ఆ ద్వారా ఈ యొక్క మన పనులని కూడా త్వరితగతిన అయ్యే అవకాశాలున్నాయి. ఆ రకంగా ఇవాళ కేసీఆర్ గారు ఎందుకొరకు ఇవాళ నీళ్ళ కొరకు పోరాటం చేస్తుండు? తెలంగాణ ఉద్యమం చేసిందే నీళ్ళ కొరకు, నీళ్లు, నిధులు, నియామకాలు. ఆ రకంగా ఇవాళ వారు ఎన్నికైన మరుక్షణమే గతంలో ప్రాజెక్టులు కడితే 40 ఏండ్లు 50 ఏండ్లు పట్టి
సార్, కాలువలు అసంపూర్తిగా నిర్మించి ఏళ్ళు గడుస్తున్నా ఇంతవరకు కాలువలు పూర్తి కాకుండా సార్ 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 వందల ఫీట్లు 500 ఫీట్లు వేసిన ఈ ప్రాంతంలో నీరు పడడం చాలా కష్టంగా ఉంది సార్. చాలా బోర్లు ఎత్తిపోతున్నాయి. రైతులంతా అప్పులు చేసి బోర్లు వేసి నష్టపోతున్నారు. కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. రైతు ప్రభుత్వం రైతు ప్రభుత్వం అంటున్నారు. ఇంతవరకు ఈ ప్రాంతానికి కానీ సార్ సార్ మీరు తీసుకున్న నిర్ణయానికి మా రైతులంతా సపోర్ట్ చేస్తారు. నియంతృత్వం మీరు ఏ పంట ఏమంటే ఆ పంట వేస్తాం. కానీ మాకు కావాల్సింది ఒకటే, మీరు వాటర్ ఇచ్చి మీరు ఏమంటే అది వేస్తాం. ఇంతవరకు ఏళ్ళు గడుస్తున్నాయి. గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రిజర్వాయర్ నిర్మించి 8 సంవత్సరాలు అవుతుంది సార్. ఇంతవరకు ఇక్కడ వాటర్ లేదు. మనం చూసుకున్న నిన్న కాక మొన్న హరీష్ రావు గారి చొరవతో రంగనాయక సాగర్ నిర్మించి సిద్దిపేట నియోజకవర్గంలోని ప్రతి పల్లెకు ఈరోజు వాటర్ వచ్చాయి సార్. నిన్నాక మొన్న గ్రామానికి కూడా వచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు.
దానంపల్లి. దానంపల్లి.
కానీ ఈ ఊరికి 3 పెద్ద చెరువులు ఉన్నాయి సార్. చిన్న చిన్న కుంటలు అవి ఇవి కలిసి మొత్తం 13 చెరువులు దాకా ఉన్నాయి సార్. ఇంతవరకు ఒక్క చెరువులో కానీ కుంటలో కానీ నీరు లేదు సార్. అప్పులు చేసి రైతులు అప్పులు చేసి బోర్లు వేసి ఉన్న
ఒక్క కాలువ లేదా ఇంతవరకు? కాలువలే చెప్పారు.
ఒక్కరు మాట్లాడాలి, గుంపుల గుంపుల కాదు.
ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది సార్. దీని గురించి కొంచెం సీఎం గారికి
సబ్జెక్ట్
మాట్లాడండి, సబ్జెక్ట్ అవసరం రైతులకు.
దగ్గర దృష్టికి తీసుకొని చేయాల్సిందిగా
మాట్లాడక మాట్లాడాలి.
ఆగా.
తప్పనిసరి ఇప్పుడు మాట్లాడింది చాలా
ఆయన మాట్లాడక మాట్లాడే, ఇప్పుడు మాట్లాడిపో.
తెలియజేసి.